ఓం సాయిరామ్. మహాకుంభమేళాకు వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని సన్నివేశాలు చూడడం జరిగింది. కఠిన సాధనలు ఆచరించే సాధకులు చాలామంది ఉన్నారు అక్కడ. అవన్నీ చూసిన తర్వాత నాకు నిజంగా నా సాయి తండ్రి సాయినాథుడి మీద ఇంకా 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 ప్రేమ, గౌరవం, భక్తి పెరిగాయన్నమాట. ఎందుకంటారా? భగవంతుని చేరుకునే మార్గాలు అనేకం ఉంటాయి. మన గమ్యస్థానం ఒకటే అయినప్పటికీ కూడా అనేక దారులు, అనేక మార్గాల నుంచి ప్రయాణించి వెళ్ళవచ్చు. కానీ సాయినాథుడు చెప్పింది షిరిడీ నుంచి కూడా ఒక మార్గం ఉంది అని చెప్పారు. సాయినాథుడు చెప్పిన మార్గం ఏమిటి? మన సాయి సచ్చరిత్రలో 18, 19 అధ్యాయాలలో వివరించబడినటువంటి తల్లి తాబేలు పిల్ల తాబేలు కథ. నిజంగా సాయి సచ్చరిత్రలో ఇదే కథ రిపీట్ అయ్యే కథ ఇది ఒక్కటే అన్నమాట. శ్యామ మన హేమాడ్ పంతుకు చెప్తారు, నీకేం కథ చెప్పారు అంటే హేమాడ్ పంతు మరలా బాబాకు చెప్తారు. అంతకుముందు బాబా ముసలమ్మకు చెప్పిన కథ ఇదే అన్నమాట. నా గురువు నా చెవిలో ఏ మంత్రము ఊదలేదు, అనన్య భక్తి, తల్లి తాబేలు పిల్ల తాబేలు కథ చెప్తారు. నిజంగా సాయి తండ్రి ఎంతటి సులువైన సాధనా మార్గం ఆయన భక్తులకి పెట్టారు అంటే, ఇప్పుడు ఇవన్నీ కల్లారా చూసిన తర్వాత నాకు నిజంగా అర్థమైంది. అనేక మార్గాలు ఉన్నాయి అని వింటామే కానీ ఎప్పుడూ దగ్గర నుంచి చూసింది లేదు. చదివాము, విన్నాము, అంతే, చూడలేదు కదా, మనసుకు తాకలేదు. కానీ ఈసారి మాత్రం మహాకుంభమేళాలో అనేక రకాలైనటువంటి సాధకులు, ముముక్షువులు చాలా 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 మంది ఉన్నారు. వారి సాధనలు చూసాక నాకు ఇలా అనిపించి ఇదంతా మీతో షేర్ చేస్తున్నాను. గురు శిష్యుల సంబంధం పెడితే కూడా చాలా కష్టమైన సంబంధం, గమ్యం చేరుకోలేరు. ఎందుకంటే గురుచరిత్ర మనకి దీపకుడి కథ గుర్తొస్తే నిజంగా శిష్యుడిగా ఉండడం కూడా చాలా కష్టం. మనకు ఎటువంటి కష్టం పెట్టకుండా కేవలం తల్లి బిడ్డ సంబంధం మాత్రమే పెట్టారు సాయినాథుడు. తల్లి బిడ్డ అంటే ఏం సంబంధం ఉంటుంది చెప్పండి? తల్లికి పిల్లలకి అసలు ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి? ఏమీ ఉండదు. అక్కడ ఒక ప్రేమ మాత్రమే, ఆ బంధం వల్ల మాత్రమే తల్లి పిల్ల ఉంటారు తప్పితే ఇంకొకటి ఏది ఇచ్చిపుచ్చుకోవడాలు కానీ వేటకి అక్కడ ప్లేస్ లేదు అసలు. తల్లి బిడ్డ సంబంధం అంటే ఇంకా అల్టిమేట్గా దాని గురించి అందరికీ తెలుసు, వివరించాల్సిన అవసరం కూడా లేదు. ఆ బంధం పెట్టారు సాయినాథుడు.
అనన్య భక్తి. తల్లి తాబేలు ఒక ఒడ్డున ఉంటుంది, పిల్ల తాబేలు మరో ఒడ్డున ఉంటుంది. పిల్లల్ని పోషణ చేయడం కానీ వాటిని రక్షించడం కానీ ఏమి చెయ్యదు తల్లి తాబేలు. దాని ప్రేమతమమైన చూపు మాత్రమే పిల్లలకి రక్షణ, బోధన, ఇవి రెండు జరుగుతాయి. అదేవిధంగా కేవలం సాయిని గుర్తుంచుకోవాలి, ఎప్పుడు మనసులో గుర్తుంచుకొని సాయి సాయి అంటేనే సప్త సముద్రాలు దాటించేస్తాను, నువ్వు సాయి అనగానే ఓయి అని నీ పక్కన నిలబడతాను, నా ఎముకలు నీ యోగక్షేమాల గురించి పరితపిస్తూ ఉంటాయి, మీ యోగక్షేమాలను అడుగుతూనే ఉంటాను అనే దైవము ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? నిజంగా నాకు సాయినాథుడు ఏమేం చెప్పారు, మనం ఇప్పుడు ఎలా ఉన్నాము, వీళ్ళందరూ ఇంత కఠినమైన సాధన చేస్తూ ఉన్నారే ఆయన్ని చేరుకోవడానికి అని చాలా గొప్పగా సాయినాథుడి గురించి అనిపించింది అనమాట. అదంతా మీతో పంచుకుంటున్నాను. ఓం సాయిరామ్.